Hi hi welcome to my channel. నా పేరు Sri Mahalakshmi. వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే నేను, మా పిల్లలు, మా హస్బెండ్ బయటకు వెళ్తున్నాము. ఖుషి పాప ఉందో చూడండి. ఖుషి కూడా వస్తానని గోల చేస్తుంది, ఏడ్చింది పాపం. పైన వచ్చింది, పొద్దు అయింది కదా అని దాన్ని తీసుకుని వెళ్ళలేదు. కొంచెం చీకటి పడుతుందని దాన్ని తీసుకుని వెళ్ళలేదు. సండే కదా, మా పిల్లలు కొంచెం బయటికి తీసుకెళ్ళాను అంటే మా చిన్న అబ్బాయి, మా పెద్ద అబ్బాయి బయటికి వెళ్దామమ్మా బయటికి వెళ్దాం అన్నారని బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తానో చూపెడతాను రండి. సండే కదా. మా చిన్నోడు బయటికి వెళ్దాము అని గోల చేశారు. సరదాగా అలా బయటికి వెళ్తున్నాము. ఇదంతా ఇది పక్క కాటన్స్, పోలీస్ కాటన్స్ ఇది. నేను వీడియో తీస్తున్నాను. మా ఊరు అంటున్నారు, అమ్మమ్మ నేను తీస్తాను వీడియో అంటున్నారు. పానీపూరికి వచ్చాము. మా హస్బెండ్ వెళ్తున్నారు, నేను వెనకాల వీడియో చేస్తున్నాను. సండే కదా, చాలామంది ఉన్నారు, ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళు పానీపూరి ఆర్డర్ ఇచ్చారు. మా పిల్లలు, మా హస్బెండ్. వీళ్ళు చిన్న అబ్బాయి కేక్ తెచ్చుకున్నారు, పెద్దోళ్ళేమో స్వీట్ తెచ్చుకున్నారు. ఇద్దరునే. పానీపూరి వస్తుంది, వాళ్ళు పానీపూరి పెడుతున్నారు, నేను కూడా తింటున్నాను పానీపూరి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.